Telangana బీజేపీ అధ్యక్షుడు రాంచంద్రరావు మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా.
ఇక్కడ నూట ఇరవై ఐదు రోజులు దీంట్లో వర్కింగ్ డేస్. దీంట్లో మనకప్పుడు మినిమం వేజ్ బిల్ దాంట్లో హండ్రెడ్ రూపీస్ కన్నా తక్కువ ఉంటుండే. ఇప్పుడు మనం రెండు వందల డెబ్బై రెండు రూపాయలు మనం ఇస్తున్నాం. ఏది ఎక్కువ? ఎక్కువ రోజులు ఎక్కువ పైసలు మనం ఇస్తున్నాం. ఇందులో వాళ్ళు అనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఒక్క అరవై రోజులు మీరు హాలిడే ఇచ్చారండి. ఆ అరవై రోజులు ఫార్మింగ్ సీజన్స్ ఎప్పుడైతే రైతులు పనిచేస్తుంటారో దాంట్లో వాళ్ళు రైతు కూలీలు పోతారు కాబట్టి ఆ అరవై రోజులు మాత్రం ఇది పనిచేయదు. వాళ్ళు వాళ్ళు కూడా అక్కడ కూడా వాళ్ళకు వాళ్ళ ఉపాధి కలిగించేటటువంటి అవకాశం దొరుకుతుంది రైతులకు కానీ కూలి రైతు కూలీలు కానీ. ఇవన్నీ ఇంత మంచి తీసుకువస్తే వాళ్ళు ఒకటే మాట్లాడుతున్నారు, మరి నలభై శాతం రాష్ట్రాలు ఇవ్వాలి కదా. రాష్ట్రాలు ఇవ్వాలంటే మీరు ఇస్తేనే కదా దానికి ఒక మీ యొక్క అకౌంటబిలిటీ ఉంటుంది. మీ అకౌంటబిలిటీ లేకుండా మీరు దాన్ని అకౌంటబిలిటీ చేయకపోతే, మీరు ఇవ్వకపోతే దీన్ని నదులు నిధులు కూడా పెంచినాము, కోప్ పెంచినాము, పన్నులు పెంచినాము. గతంలో రోడ్లు వేసి మట్టి వేసి చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు స్కూల్ బిల్డింగ్లు, రిటర్నర్స్ వాలు, కంపౌండ్ వాలు, చెక్ డ్యామ్లు ఇవన్నీ కూడా దీంట్లో తీసుకురావడం జరిగింది. గ్రామ సభ, గ్రామ పంచాయతీలో కూడా వాళ్ళ సంబంధించినటువంటి ఒక వాళ్ళ రే రోల్ ఉంది దీంట్లో. ఇంతకుముందు గ్రామ పంచాయతీ గ్రామ సభకు ఏం లేదు, కేవలం కలెక్టర్ దగ్గరకు వచ్చేదే, వీళ్ళు రాజకీయ నాయకులు పంపించిన లిస్టులన్నీ కూడా వాళ్ళు రిలీజ్ చేసేదే, అంతా కూడా బోగస్ ఉంటుండే. కానీ ఇప్పుడు అవన్నీ కూడా జరగదు. ఇప్పుడు వచ్చేటటువంటి ఒక పైసలు ఏదైతే ఉన్నాయో ఆ డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్లో పోతుంది, లబ్ధిదారు అకౌంట్లో పోతుంది. ఎక్కడ కూడా అవినీతికి తావులేదు. కాంగ్రెస్ పార్టీ కావాల్సింది అవినీతి, కాంగ్రెస్ పార్టీ కావాల్సింది అవినీతి చేయాలి. కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అవినీతి జరిగింది కాబట్టి వాళ్ళు ఈ యొక్క చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు. నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, మీరు ఒక్కసారి మీరు రాహుల్ గాంధీ గారి యొక్క స్పీచ్ వినండి. గతంలో రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నప్పుడు ఒక ఇంటర్వ్యూలో, బీబీసీకి ఇచ్చే ఇంటర్వ్యూలో, ఈ మన్రేగాలో చాలా వరకు నిధులు ఇవి వేస్ట్గా పోతున్నాయి, దీంట్లో అవినీతి జరుగుతుంది, రైతులకు లాభం జరగట్లే ఆయనే అన్నాడు. ఇది బీజేపీ అంటాం కాదు, రాహుల్ గాంధీ అన్నాడు. కాబట్టి నా ట్విట్టర్లో ఉన్నది, అది మీ అందరికి వినిపిస్తాను. మాట్లాడి చెప్ప అని చెప్పాడు. ఇది రాహుల్ గాంధీ చెప్పిందే. నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, నేను మోదీని కాదు ముందు అనాల్సింది, మీరు రాహుల్ గాంధీ గారిని అనకండి. ఒకటో బ్రెయిన్ చోరీ అయిపోయి చో ఓట్ చోరీ అంటుండో, ఇప్పుడు దీని మీద ఏం మాట్లాడతాడు? Rahul Gandhi should explain that why he said about MNREGA that it is a failed scheme, and when a failed scheme is replaced with a successful act, why is opposing? మీరు అడగాలి. రేవంత్ రెడ్డి గారు, బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చి ప్రతిదాన్ని వ్యతిరేకించడం అనేది మంచిది కాదు. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఇక మీరు మీకు నలభై శాతం మీ స్టేట్ గవర్నమెంట్ దాంట్లో కాంట్రిబ్యూట్ చేయాలి. ఎస్, తప్పేముంది దాంట్లో? మీరు ఇస్తున్నది ఎవరికి? చివరికి బీదవాళ్ళకే కదా, రైతులకే కదా. మీ అకౌంటబిలిటీ ఉంటుంది కదా, మీ అడ్మినిస్ట్రేషన్ దాని మీద ఉంటుంది కదా, మీ యొక్క కంట్రోల్ కూడా ఉంటుంది కదా వర్క్స్ మీద.
ఎందుకంటే ఇవన్నీ గ్రామ సభ, గ్రామ పంచాయతీ అని కూడా స్టేట్ గవర్నమెంట్ కింద వస్తాయి, అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ కింద, రెవెన్యూ ఆఫీస్ కింద వస్తాయి. కాబట్టి మీ రోల్ ఉండాలి దాంట్లో. మీరు ఇవ్వ మీ మీరు మేము ఇయ్యము, మీరే ఇవ్వండి, మీరు ఇచ్చిన డబ్బులు మేము తినేస్తాం, ప్రజలకు మాత్రం ఇవ్వం అనే ఆలోచన కాంగ్రెస్ పార్టీది. కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తున్నారు. మా మన్రేగా గురించి రాహుల్ గాంధీ కూడా చాలాసార్లు దాని మీద మాట్లాడారు, దాంట్లో పసలు లేదు. దాంట్లో కాంగ్రెస్ పార్టీ దాన్ని ఏదో మహాత్మా గాంధీ పేరు తీసేసి అంటున్నారు. మహాత్మా గాంధీ పేరు ఏంది? ఇక్కడ రాముడి పేరు ఉంది కదా, మహాత్మా గాంధీ పేరు మనం ఏం మార్చలే. చాలా స్కీమ్స్ ఇంకా మహాత్మా గాంధీ ఉన్నాయి. అట్లా అంటే కాంగ్రెస్ పార్టీయే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఇక్కడ పెట్టారు. మీకు సిగ్గు, మీకు నిజంగా మహాత్మా గాంధీ పేరు ఉంటే ఈ పేరు మహాత్మా గాంధీ ఎయిర్పోర్ట్ పెట్టేది ఉండే, ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ పెడతారు, ఇందిరాగాంధీ స్టేడియం పెడతారు, మహాత్మా గాంధీ ఎక్కడ పెట్టారా మీరు? ఇవన్నీ కూడా ఏదో స్కీమ్లో, ఇంతకుముందు స్కీమ్లో మహాత్మా గాంధీ ఉండేనా? నరేగా ఉన్నప్పుడు, మన్రేగా ఉన్నప్పుడు, అంతకుముందు నరేగా ఉన్నప్పుడు మహాత్మా గాంధీ పేరు లేదే. ఫుడ్ ఫార్వర్డ్లో మన మన మహాత్మా గాంధీ పేరు లేదే. National rural employment programme Mahatma Gandhi పేరు లేదే. అప్పుడు మాత్రం లేదు. ఇప్పుడు ఒకసారి మాత్రం దాన్ని మార్చినందుకు ఇంత రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. ఎందు కేవలం ఏంటంటే మోదీ గారికి మంచి పేరు వస్తుందని చెప్పేసి మీ అందరూ కూడా చెప్తున్నాను. కిసాన్ మోర్చా కార్యకర్తలకు గ్రామ గ్రామాల్లో తిరిగి కాంగ్రెస్ చేసిన దుష్ప్రచారాన్ని మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. We must ask these people to understand what is V B G Ram, and you must try to hit back the Congress party for their false propaganda on V B G Ram. వీళ్ళందరూ కూడా మోదీ గారి ప్రభుత్వాన్ని వారందరూ కూడా అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు మోదీ గారే లేకుంటే ఈరోజు మన ప్రజలకు ఐదు కిలోల బియ్యం ఉచితంగా వచ్చేదా ఒకసారి ఆలోచించండి. మోదీ గారు లేకుంటే ఉజ్వల గ్యాస్ ఉచితంగా వచ్చేదా ఒకసారి మీరు ఆలోచించండి. మోదీ గారు లేకుంటే గ్రామీణ ప్రాంతంలో రోడ్లు ఉండేవా ఒక్కసారి ఆలోచించండి. మోదీ గారు లేకుంటే నేషనల్ హైవేస్ ఈ విధంగా వచ్చేదా ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ కూడా మన గ్రామీణ ప్రాంతం చెప్పాల్సిన అవసరం ఉన్నది. What we are doing to people. అంతకుముందు కేసీఆర్ ఏం చేశాడు? వారు ఇప్పుడు చూసాం ఏం చేశాడు. ఉన్నదంతా కొట్టుకుంటూ పంచుకోలేక చచ్చిపోతున్నారు, కొట్టుకుంటున్నారు, ఇంత కావాలి అంత కావాలనేది, వాళ్ళకి ఎక్కువ వచ్చింది వీడికి ఎక్కువ వచ్చింది అని చెప్పి కొట్లాడుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ వాడు మొత్తం తినడు, మాకేం మిగలే అని చెప్పేసి ఉన్న భూములు అమ్ముకుంటున్నారు, యూనివర్సిటీ భూములు గుంజుకుంటున్నారు, ఉన్న హిల్ ఇండస్ట్రీస్ ల్యాండ్ అమ్ముకుంటున్నారు, ఇండస్ట్రీస్ తీసేస్తున్నాడు. ఏం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ రాష్ట్రాన్ని దోచుకున్నది. అనేది మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో గ్రామీణ ప్రజలకు, బీద ప్రజలకు ఒక చట్టం తీసుకురావడం జరిగింది. తద్వారా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పేద ప్రజలకు ఒక ఉపాధి అవకాశము వారికి దొరుకుతుంది. రెండు రెండు సార్లు వారు సంపాదించే అవకాశం దొరుకుతుంది. ఒకటి ఉపాధి కల్పన కింద ఇది, రెండోది సీజన్ ఫామ్ ఫార్మింగ్ సీజన్లో వ్యవసాయ సమయ సమయంలో మరి వాళ్ళు కూడా పనిచేసుకునే అవకాశం ఇస్తుంది. గతంలో ఆ వెసులుబాటు లేదు, ఇప్పుడు ఉన్నది. నలభై శాతం మేము కట్టాలి కదా అని బాధపడుతున్నది ఒక ప్రభుత్వం. నలభై శాతం మీరు కట్టేది కేంద్ర ప్రభుత్వానికి కాదు, నలభై శాతం మీరు ఇచ్చేది పేద తెలంగాణ ప్రజలకు అది కూడా మీకు రాచే.